అందరికీ నమస్కారం. నేను మీ వాసుపల్లి సంతోష్, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఈరోజు ఇంటింటికి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ గత కాలంలో రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో ఆ రోజు ఏ విధంగా అయితే ఆదరించారో, ఈరోజు కూడా రాజన్న బిడ్డ, రాజన్న చరిష్మా ఉన్న బిడ్డ అయినటువంటి షర్మిలమ్మ గారు నేతృత్వంలో పనిచేస్తున్న మా అభ్యర్థులందరికీ కూడా ఈరోజు ప్రజలు పట్టం కడుతున్నారు, హారతులు ఇస్తున్నారు, ఏమైంది, సత్కరిస్తున్నారు. మరి ఈరోజు ఇంటింటికి కూడా మా మేనిఫెస్టో, మా యొక్క మేనిఫెస్టో, మరీ ముఖ్యంగా ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే గృహలక్ష్మి కింద ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 1,00,000 రూపాయలు. సో 1,00,000 రూపాయలకు గాను నెలకి 8,333 రూపాయలు మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే దేశంలో ఏ మహిళలు ఉన్నారైతే ఆ మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా ప్రత్యేక హోదా కానీ, స్టీల్ ప్లాంట్ని ఆపడం కానీ, ప్రైవేటీకరణ ఆపడం కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వెనక రావడానికి సిద్ధమవుతున్నారు. రాబోయే రోజుల్లో మా షర్మిలమ్మ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేస్తుందని, మరింత బలోపేతం చేకూరుతుందని మా అందరం ఆశిస్తున్నాం. ఈరోజు ముస్లిం మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ మైనారిటీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఈ పథకాలన్నీ ప్రజల వద్దకి సంపూర్ణంగా చేరుతున్నాయని గట్టిగా నమ్మడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున్న ప్రభుత్వాలు, గతంలో పాలించిన ప్రభుత్వాలు టీడీపీ, వైసీపీ ఏవైతే ఉన్నాయో స్కీముల పేరు స్కాములు తప్ప, స్కీముల మీద ఉన్న స్కాములు తప్ప మరి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నోచుకునే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా ఒక రాజధాని కట్టుకోలేకపోయాం. ఈ రోజు కూడా ఒక సరైన IT hub కానీ, మరి ఒక సరైన అభివృద్ధి కానీ ఈరోజు మనం చేసుకోలేకపోయాం. మరి దీని అంతటి గల కారణం ఇప్పుడున్న పాలకులు, గతంలో ఉన్న పాలకులు. మరి కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రత్యేక హోదా ద్వారా మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం, రాజధాని నిర్మించుకుంటాం, IT అభివృద్ధిని చేసుకుంటాం, స్టీల్ ప్లాంట్ ఆపుకుంటాం, రైల్వే జోన్ తెచ్చుకుంటాం, కడప స్టీల్ ప్లాంట్ తెచ్చుకుంటాం, మరి పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేస్తాం. ఆనాడు మరి మా హయాంలో, మా కాంగ్రెస్ పార్టీ హయాంలో 2013లో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టును ఒక ఏటీఎంలా వాడుకొని వాళ్ళు జోబులు నింపుకోవడమే తప్ప పోలవరం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధమైన లాభం చేకూరలే. మరి ఇవన్నీ గమనించిన ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక ఎన్నుముక్కలాగా ఈరోజు ఉందామని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. ఈరోజు ఇంట్లోకి వెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ప్రజలకి మంచి చేకూరిందని, ఆనాటి గ్యాస్ సిలిండర్ ధరలు కానీ మరి ఈనాటి గ్యాస్ సిలిండర్ ధరలు కానీ ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటున్నారు. మరి ఆనాటి పెట్రోల్ ధరలు కానీ ఈనాటి పెట్రోల్ ధరలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు. మరి ఆనాటి నిత్యావసర వస్తువులు కానీ ఈనాటి నిత్యావసర వస్తువులు కానీ ఒకసారి కంపేర్ చేసుకొని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి రాజన్న బిడ్డ, షర్మిలమ్మ బిడ్డ, షర్మిలమ్మ అయినటువంటి ఈరోజు అందరూ దీవించడానికి మహిళలు కానీ యువతి యువకులు కానీ మరి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో
సంతోష్ గారు, ఇప్పుడు నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే ఎటువంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? అసలు మీ మేనిఫెస్టో ఏంటి నియోజకవర్గం కొరకు?
నేను మన మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ముందు తెలియజేశాను, ఈరోజు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మా నియోజకవర్గం ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్ మీద ఒక ప్రణాళిక తీసుకొచ్చి యాజ్ ఎ సివిల్ ఇంజనీర్గా నేను మా ప్రజలకి ఆ పొల్యూషన్ ద్వారా ఎటువంటి హాని కలగకుండా ఏ విధంగా దాన్ని పరిష్కరించాలో తెలిసిన వ్యక్తిని. మరి అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, భూములు కానీ, మా ముస్లిం మైనారిటీ సోదరులకు ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, మసీదు రిపేర్లు కానీ, పూజా మందిరం కానీ, మరి బరీల్ గ్రౌండ్ కానీ, మరి ఎవరైతే ఫిషర్మ్యాన్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఉన్న మాకు ఈరోజు మా ఫిషింగ్ హార్బర్లు కానీ, మరి యువకుకి యువతలకి ఒక ఉపాధి హామీ కల్పన కోసం స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ కానీ, మరి ఏది ఎక్కువ పేదరికం ఉన్న నియోజకవర్గం కాబట్టి ప్రతి వార్డులో 50 మందికి ఆటో డ్రైవర్లుగా గుర్తించి అక్షరాభ్యత లేని వాళ్ళకి ప్రతి వార్డులకి 50 మందికి ఆటోలు కానీ, మరి విద్యార్థినీలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గం. మరి ఉన్న ప్రతి పిల్లలకి తన చదువుల్లో కానీ తన క్రీడా సమస్యల్లో కానీ క్రీడా పోటీల్లో కానీ అభివృద్ధిగా ముందుకెళ్లాలని దానికి ప్రోత్సహించడం. మరి ఇంకా ఎన్నో తీసుకుంటే ప్రతి వార్డు కూడా ఏదో ఒక సమస్య, వెంకటేశ్వర మెట్ట భూములు కానీ, మరి జ్ఞానాపురం 41వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరి ఉన్న 38, 30 ఏదైతే ఉందో 37వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, అక్కడున్న చెత్త కూరిపోయిన నిర్మూలన కానీ ఏ విధంగా దాన్ని పరిష్కరించాలో ఒక యువకుడుగా, ఒక ఉత్సాహం ఉన్న యువకుడుగా, నాకు ఒక సివిల్ ఇంజనీర్గా నాకున్న అనుభవం బట్టి మరి నేను ఈరోజు అవన్నీ పరిష్కరించడానికి ముందుకెళ్తా.
యూత్ ఎక్కువగా గాంజా అండ్ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు కదా, మీరు గెలిచిన తర్వాత దాన్ని ఎలా?
ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ ఆయన దశాబ్ద కాలం పాటు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే కింద పనిచేశారు. ఆయన దేవాలయం కాలేజీలోనే మందులు పంచుకుంటే ఈరోజు యువకులు పట్టించుకునే రోజులు లేవు. ఈరోజు అమాయకమైన యువకులు, మా మత్స్యకార సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీల సోదరులు కానీ ఈరోజు అమాయకులు అన్న యువకులు పాడవుతున్నారంటే దానికి గల ముఖ్య కారణం వాసుపల్లి గణేష్ కుమార్. ఏ రోజు కూడా యువకులకి ఉచిత విద్య అందించే రోజులు లేవు, తన కాలేజీలో ఫ్రీగా చదివించే రోజులు లేవు. మరి ఈ రోజు అదే యువకులు యువతలు ఏ విధంగా ఆయన ఓట్లు అడుక్కొని దండుకుందామని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నిజమే, దక్షిణ నియోజక ప్రజలందరూ గమనిస్తున్నారు, దక్షిణ నియోజకవర్గం ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ ఇంటికి పంపాలి, వాసుపల్లి సంతోషం తన ఇంటికి తీసుకురావాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు గణేష్ కుమార్, వాసుపల్లి గణేష్ కుమార్ ఏ అభివృద్ధి కొనసాగాడని ఈరోజు మళ్ళీ మేనిఫెస్టో పెట్టడం సాగాడు. ఈ రోజు వరకు ఏం చేశాడు, మళ్ళీ మేనిఫెస్టో ఏంటి? దశాబ్ద కాలం పాటు నువ్వు దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు కూడా నువ్వు మేనిఫెస్టో రిలీజ్ చేసావంటే నీ సిగ్గు చేటికి నీకే వదిలేస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి ఎమ్మెల్యే గారు, మీరు నిజంగా మళ్ళీ ఎమ్మెల్యే కింద గెలాలంటే మీరు చేసిన అభివృద్ధులను చూపించి గెలండి తప్ప నేను ఇది చేస్తాను అది చేస్తానని మాట ఇచ్చి
సంతోష్ గారు, ఇప్పుడు మనకి సిటీలో చూసుకుంటే ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. ఏది ఇప్పుడు ఏ అధికార పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు, ఎవరు కూడా దానిపైన అయితే మేనిఫెస్టోలో లేవు అసలుకి. ఫ్లైఓవర్ వేస్తామని అదేమైనా మీ మేనిఫెస్టోలో మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా ఇప్పుడు నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్న ముఖ్యమంత్రి, రాబోయే రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మరి ఆయన ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి, వాడ వాడ వీధి వీధి వచ్చి మీటింగులు పెట్టి ప్రజల డబ్బుతో ఆ మీటింగ్ డబ్బులంతా దుర్వినియోగం చేసి అక్కడ అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి ఫ్లైఓవర్లు కట్టిస్తామని ఆరిలోవ జంక్షన్ దగ్గర, ఎండాడ జంక్షన్ దగ్గర మరి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తాం, అవన్నీ అబద్ధపు మాటలు చెప్పి జనాలను మోసం చేసి ఈరోజు విశాఖపట్నం ప్రజలందరినీ మోసం చేశారు. ఈరోజు రహదారి విషయాల్లో కూడా ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి. పూర్ణ మార్కెట్ ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి. జగదంబ సెంటర్ ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావాలి. వాటన్నిటి మీద ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి. ప్రణాళిక సిద్ధం చేసి అవన్నీ డెవలప్ ఏ విధంగా అవుతుందో.
కేంద్ర ప్రభుత్వం మెట్రో తెస్తాను అని చాలా రోజులు అవుతుంది. కనీసం అంటే స్కెచ్లకే పరిమితం అయిపోతుంది కానీ దీనికి మెట్రో మీద కూడా ఇప్పుడు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కనీసం ప్రశ్నించలేదు అసలు దానిపైన అసలు.
లేదు, కేంద్ర ప్రభుత్వం ఈ ఆలి మెట్రో ఈరోజు రాజన్న బిడ్డ షర్మిలమ్మ అన్న ముఖ్యమంత్రి అయినా సరే ఈరోజు ప్రజల కోసం అన్న నుంచి బయటకు వచ్చి ఈరోజు ఆవిడ ప్రజల కోసం పోరాడుతుంది, ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపిని ప్రశ్నించడం జరుగుతుంది.